కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో జై శ్రీరామ్ జై శ్రీమన్నారాయణ నినాదంతో మారుమ్రోగింది. నరేంద్రగిరి కొండపై ఆంధ్ర భద్రాద్రిగా పేరుగాంచిన క్షేత్రంలో గురువారం అంగరంగ వైభవంగా శ్రీరామ పాదుక పట్టాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ ఆధ్యాత్మిక గురువు త్రిదండి చిన్న జీయర్ స్వామితో పాటు అహోబిలం రామాంజనేయ జీయర్ స్వామి పాల్గొన్నారు. తొలుత ప్రముఖ వ్యాపారవేత్త అనంతపల్లి శ్రీనివాస్ ఇంటి వద్ద వివిధ రకాల హిందూ సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగింపుగా బయలుదేరిన స్వామి స్వామివారికి ఆంధ్ర భద్రాద్రి క్షేత్రం ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన అందించిన ప్రవచనాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, వైసీపీ నాయకులు ముదునూరి మురళీకృష్ణరాజు, ప్రత్తిపాడు జడ్పీటీసీ బెహరా రాజరాజేశ్వరి, కర్రి పాపారాయుడు, పలువురు రాజకీయ నాయకులు, వేల సంఖ్యలో భక్తులు శ్రీరామ పాదుక పట్టాభిషేకం కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా శ్రీరామ సేవ కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు.
దీన్ని పునీతం చేస్తున్నారు. నిజంగా ఈరోజు ప్రతిష్ఠ జరిగినంత ఒక కోలాహలం ఉంది, ఉందా లేదా? శ్రీరామచంద్రుడు రేపు ప్రతిష్ఠ జరిగిన రామచంద్రుడు ప్రతిష్ఠ అయ్యాక బయటికి రాడు, కానీ తిరిగే రామచంద్రుడు ఇక్కడికి వచ్చాడు. ఈరోజు తిరుగుతూ రామచంద్రుడు ఒకసారి వచ్చాడు, మన ప్రత్తిపాడంతా చూశారు, అందరినీ అనుగ్రహించారు. ఈరోజు ద్వాదశి చాలా మంచి రోజు. రామ పాదుక ఆరాధనా కార్యక్రమం మీరు చక్కగా ఇప్పుడు జరుపుకోబోతున్నారు. చాలా చాలా ధన్యులం మనందరం. ఒక చిన్న మాట మీ అందరికీ చెప్తా, చెప్పమంటారా?
ఎన్ని సంపదలైనా మనం సంపాదించుకోవచ్చు, కానీ ఆ సంపదలన్నీ సద్వినియోగం అవ్వాలి, మంచి కోసం వాడాలి. అప్పుడే ఆ సంపదలు సద్వినియోగం అవుతాయి.
ఆయనకి చేతులు కాళ్ళు ఏమీ ఉండవు. కానీ ఎప్పుడైనా మీరు పరుగుడు పందెం పెడితే బయలుదేరేటప్పుడు ఆయనే పక్క నుండి అందరికీ ఆ కమాన్ దాదా పరిగెట్టు, ఆ దా పరిగెట్టు అంటాడు. ఆయనకి కాళ్ళు ఉండవు, కానీ ఆయన అందరికంటే ముందు.